రాష్ట్రంలో మనకైతే వానాకాల రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయలే కంటిన్యూ చేయాలా, లేకపోతే పెంచి మరి 7,500 రూపాయలు ఎకరం చొప్పున పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను పంచాలా, లేదా ఇంతకుముందు ఇస్తున్న 5,500 రూపాయలనే కంటిన్యూ చేయాలా అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కీలకమైన సమాచారం అవుతుంది. సో ఎందుకంటే మనకైతే బడ్జెట్ కేటాయింపులనైతే ఇంతకుముందు 15,000 కోట్లు అయితే తేవడం అయితే జరిగింది, 15,000 కోట్లు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది పూర్తి వివరాలు అనేది వీడియోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. 7,500 మనకైతే రైతు భరోసా కింద డబ్బులు మొదటి విడతగా జమ చేస్తారో, ఎకరం చొప్పున అర్హులై ఉన్న రైతులకు వానాకాల పెట్టుబడుల కింద ఎంత జమ చేస్తారో, మరియు ఎంతమంది రైతులు అర్హులై ఉన్నారు, ఎవరికి రైతు భరోసా అనేది కట్ కాబోతుందో, ఈ డబ్బులు అనేవి రావో వారి ఖాతాలకి, మరి ఎప్పటి నుంచి రైతు భరోసా అనే డబ్బులు అనేవి పంపిస్తారో పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దీంతో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేసి ఖచ్చితంగా వీడియోని అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్, latest updates అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టో చెప్పినట్టుగా అన్ని పథకాలను అయితే విడుదల చేసినప్పటికీ మనకైతే ఆసరా చేయూత పింఛన్లు మరియు రైతు భరోసా సంబంధించిన ఇవనేది ఇంకా కొంచెం లేట్ అయితే జరుగుతుందని అయితే చెప్పవచ్చు. సో వానాకాలం సీజన్ సంబంధించిన ఎకరం చొప్పున 7,500 పెట్టుబడుల సాయం కింద ఇస్తానని హామీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈసారి కూడా 15,000 కోట్ల రూపాయలనే బడ్జెట్ తేవడం అయితే జరిగింది. సో ఇంకా కొత్త అప్లై చేసుకున్న వారు కూడా ఉన్నారు కాబట్టి సో కొత్త అప్లై చేసుకున్న లిస్ట్ రాగానే మొదటి phase, second phase, third phase వీళ్ళ లిస్టులు రాగానే మనకైతే రైతు భరోసా అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసా కింద 7,500 జమ చేస్తున్నారా లేదా దాన్ని మించి ఇంతకుముందు 5,000 రూపాయలు జమ చేస్తారు కాబట్టి ఎట్లా జమ చేస్తారంటే, సో దీనిపైన మనకైతే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా 7,500 రూపాయలే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. దీనిపైన ఎటువంటి సందేహం ఉండదని అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే 15,000 రూపాయల కోట్లు అయితే మనకైతే తక్కువ ఉంది కాబట్టి బడ్జెట్ ఎవరెవరైతే అనర్హులు ఉన్నారో వారిని ఖచ్చితంగా తీసివేసి IT ఉద్యోగులు మరియు పింఛన్ తీసుకుంటున్న వారు గవర్నమెంట్ నుంచి మరియు ఇతరులకు సంబంధించిన దొంగ రైతు భరోసా పంటలు వేయకుండానే పంట కోసం పెట్టుబడుల సాయం కింద డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో సో వారి అటువంటి ఖాతాలు అనేది ఖచ్చితంగా తీసివేసి వాళ్ళ ఖాతాలను అనేది క్లోజ్ చేసి కొత్త అప్లై చేసుకున్న వారు ఎవరైతే అర్హులై కరెక్ట్ ఉన్నారో సో వారికి కరెక్ట్గా మనకైతే ఎంతమంది కావాల్సి ఉందో అలాగనైతే వారందరినీ కట్ చేసి అర్హులై ఉన్న వారిని మాత్రమే మనకి లిస్టులోకి తీసుకొని వారికైతే ఈ రైతు భరోసా 7,500 రూపాయలు ఎక్కువ చొప్పున సంవత్సరానికి మనకైతే 14,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఆ కొత్తగా అప్లై చేసుకున్న రైతు భరోసా కింద ఎవరైతే అర్హులు ఉన్నారో సో వారు అర్హుల లిస్ట్ రాగానే మనకైతే ఆగస్టు నెలలో ఈ డబ్బులు అనేవి వారి వారి ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఇప్పటి వరకు రైతు భరోసా సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. సో రైతు భరోసా అనేది లిస్టులు ఎవరైతే కొత్త అప్లై చేసుకున్నారో వారికి వచ్చినాక అందరితో కలిపి పాత వారికి కొత్త వారికి అర్హులై ఉన్న లిస్ట్ విడుదల రాగానే మనకైతే ఖాతాలోకి డైరెక్ట్ ఎకరం చొప్పున 7,500 రూపాయలు పెట్టుబడి సాయం కింద జమ చేస్తామని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన ఇంకా రైతు రుణమాఫీ ఎవరికి ఇంకా కాలేదు, సో వారికి కూడా జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.